అందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ నలభై రెండవ సర్గము. భగీరథుడు గంగానదిని దివి నుండి భువికి గొనివచ్చుటకై యత్నించుట. ఓ రామ, సగరుడు స్వర్గస్థుడు కాగా మంత్రులందరూ న్యాయసమ్మతముగా ధర్మబుద్ధి గల అంశుమంతుడే రాజు కాగలను అని కోరుకొనెను. ఓ రఘునందన, అంతటా మిక్కిలి ఉత్తముడైన అంశుమంతుడు రాజు అయ్యెను. అతని కుమారుడు దిలీపుడు. అతడు మిక్కిలి సుప్రసిద్ధుడు. అంశుమంతుడు తన కుమారుడైన దిలీపునకు రాజ్యభారమును అప్పగించెను. పవిత్రమైన హిమవత్ పర్వత శిఖరభాగమున తీవ్రమైన తపమును ఆచరించెను. ఖ్యాతికెక్కినవాడు తపోధనుడు అయిన అంశుమంతుడు ముప్పది రెండు వేల సంవత్సరముల కాలము తపమాచరించి స్వర్గమును చేరెను. మిగులు తేజస్వి అయిన దిలీపుడు తన తాతల యొక్క అకాల మరణవార్తను విని ఖిన్నుడాయెను. వారికి సద్గతులు కలుగుటకై తన తండ్రి తీవ్ర తపమనర్చియు లక్ష్యము సిద్ధింపకముందే ఆయన స్వర్గస్థుడు అయినందులకు మిక్కిలి చింతాక్రాంతుడై కర్తవ్యమును నిర్ణయించుకొనలేకపోయెను. దివి నుండి భువికి గంగావతారమును సాధించుట ఎట్లు, గంగోదకములతో పితామహులకు తర్పణములను సమర్పించుట ఎట్లు, ఇక వారిని తరింపజేయుట ఎట్లు అని అతడు తీవ్రంగా ఆలోచింపసాగెను. నిత్యము ధర్మకార్యనిరతుడై సుప్రసిద్ధుడై దిలీపుడు తాతలను తరింపజేయు ఆలోచనలోనే మునిగియుండెను. కొంతకాలమునకు ఆయనకు భగీరథుడు అను కుమారుడు కలిగెను. అతడు పరమధార్మికుడుగా వాసిగాంచెను. మిక్కిలి బలపరాక్రమ సంపన్నుడైన దిలీప మహారాజు పెక్కు యజ్ఞములను చేసెను. అతడు ముప్పది వేల సంవత్సరములు రాజ్యపాలన చేసెను. ఓ రామ, అతడు తన అరవై వేల మంది ముత్తాతలను ఉద్ధరించుటకు తగు నిర్ణయమును తీసుకొనలేకపోయెను. ఆ నరేంద్రుడు తన కుమారుడైన భగీరథునకు రాజ్యభారమును అప్పగించి మనోవ్యాధితో కాలధర్మమునొందెను. అతడు తన పుణ్యఫలముచే స్వర్గమునకు చేరెను. ఓ రఘురామ, ధార్మికుడును రాజర్షియు మిక్కిలి పరాక్రమశాలియు అయిన భగీరథునకు సంతానము లేకుండెను. అతడు పుత్రుల కొరకై తహతహలాడుచుండెను. కాని అతని కోరిక నెరవేరలేదు. ఓ రఘునందన, అంతటా భగీరథుడు గంగను దివి నుండి భువికి అవతరింపజేయు సంకల్పముతో తన రాజ్యభారమును మంత్రులకు అప్పగించి తపమనర్చుకునుటకై హిమవత్ పర్వత ప్రాంతమున గల గోకర్ణ క్షేత్రమునకు వెళ్ళెను. అతడు ఆ క్షేత్రమున మాసమునకు ఒక్కసారి మాత్రమే ఆహారమును తీసుకొనుచు జితేంద్రియుడై ఊర్ధ్వబాహువై పంచాగ్నుల మధ్య దీర్ఘకాలము తపోనిమగ్నుడాయెను. మహాబాహువైన ఓ రామ, మహాత్ముడైన ఆ భగీరథ మహారాజు అట్లు తన తీవ్రమైన తపస్సును కొనసాగించుచుండగా వేల కొలది సంవత్సరములు గడిచిపోయెను. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఆయన తపస్సునకు మిక్కిలి సంప్రీతుడాయెను. పిమ్మట ఆ పితామహుడు దేవతలతో కూడి తపస్వియు మహాత్ముడు అయిన భగీరథుని ఎదుట నిలిచి ఇట్లు నుడివెను. మహానుభావ, ఓ భగీరథ మహారాజా, తీవ్రమైన నీ తపస్సునకు మెచ్చితిని. ఓ సువ్రత, వరమును కోరుకొనుము. మహాబాహుడగు మహా తేజస్వి అయిన భగీరథుడు అంజలి ఘటించి ఆ బ్రహ్మదేవుని సమీపమున నిలిచి ఆయనతో ఇట్లు నుడివెను: ఓ బ్రహ్మదేవ, నా తపస్సు మీకు తృప్తిని గూర్చినచో ఆ తపఫలముగా సగరపుత్రులందరికీ నా జలాంజలులు చేరునట్లు అనుగ్రహింపుడు. ఈ మహాత్ముల యొక్క భస్మరాశి గంగా జలములతో తడిసిన పిమ్మట మా ముత్తాతలందరూ శాశ్వతముగా స్వర్గవాసులు అగుదురుగాక. ఓ దేవా, మా ఇక్ష్వాకు వంశమునకు సంతానమును ప్రసాదింపుము. మా వంశము ఇంతటితో ఆగిపోరాదు. ఇదియే నేను కోరుకొన్న రెండో కోరిక. సమస్త లోకములను సృష్టించిన వాడివై బ్రహ్మ భగీరథుని మాటలను విని శుభంకరములైన మధురవచనములను ఇట్లు నుడివెను: ఓ ఇక్ష్వాకు వర్ధన మహారథ భగీరథ, నీ మనోరథము మిక్కిలి ఉత్తమమైనది. అట్లేయగుగాక, నీకు శుభమగుగాక. ఈ గంగానది హిమవత్ పర్వతము నుండి ఉద్భవించినది. ఈమె హిమవంతుని పెద్ద కుమార్తె. ఈమెను ధరించుటకు పరమశివుడు మాత్రమే సమర్థుడు. కనుక ఆయనను ఆశ్రయింపవలెను. గంగా ప్రవాహము యొక్క వేగధాటికి భూమి తట్టుకొనలేదు. ఆ గంగను ధరింపగల శక్తిమంతుడు పరమశివుడు మాత్రమే. ఇతరులకు అది అసాధ్యము. రాజుతో ఇట్లు పలికిన పిమ్మట బ్రహ్మదేవుడు గంగతో, బిడ్డ, ఈ రాజును అనుగ్రహింపము అని పలికి దేవతలతోడను మరుద్గణములతోడను కూడి స్వర్గమునకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ద్విచత్వారింశ సర్గః.